హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఇంకా మంచి ఇంపార్టెంట్ టాపిక్తో, ఇంకా అంతేకాకుండా టెర్రస్ గార్డెన్ పెంచుకోవాలి అన్న కోరికకు ఇంకా బలం కూడా చేకూరుతుంది ఈ వీడియో చూస్తే గనక. ఇంకా ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఇట్లానే అనుకునేదాన్ని. అదేంటంటే ఇప్పుడు మెయిన్ టాపిక్, మరి చిన్న చిన్న కంటైనర్స్లోనే టెర్రస్ గార్డెన్లో ఇన్ని పళ్ళ మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు ఇంతలా వస్తాయా అని నేనైతే ఎప్పుడు ఆశ్చర్యపోయేదాన్ని. మరి ఇది ఎంతవరకు నిజం, ఏదైనా కెమికల్స్ వేస్తారో ఏమో, మరి ఎందుకు వచ్చిన తలనొప్పి అవన్నీ వాడము అని అనుకునేదాన్ని చాలాసార్లు. కానీ అట్లా యూట్యూబ్లో వీడియోస్ చూసి ఇంకా వాళ్ళు చెప్పేది విని, అట్లాగే ముందు కాలంలో మన వాళ్ళు ఎలా చేశారు అన్నది కొద్ది కొద్దిగా, ఎక్కువ కాదు కొద్దిగా తెలుసుకొని ఇంకా నేను ఒకటి రెండు చెట్లు తెచ్చుకొని పెట్టుకోవడము, అట్లా అది అంటే మంచిగా రావడము, దాని రిజల్ట్ కనిపించేసరికి ఇట్లా చిన్న చిన్న కంటైనర్స్లో అవును చక్కగా వస్తాయి అని అర్థమయ్యి ఇప్పుడు నేను కూడా ఇంత పెద్ద గార్డెన్ అయితే, అంటే మీకు చూడడానికి చిన్నగా అనిపిస్తుందేమో తెలియదు కానీ నాకైతే మంచిగా పెద్ద గార్డెన్ మెయింటైన్ చేస్తున్నా అని నాకు అంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్. ఏమీ పెంచని నేను ఇన్ని మొక్కలు పెంచుతున్నా అంటే నాకు అదైతే గ్రేట్గా అనిపిస్తుంది. ఇక ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా కదా, మరి ఎందుకు ఇంత చిన్న చిన్న కంటైనర్స్లో ఇంత ఫాస్ట్గా మంచి ఫ్రూట్స్ వస్తాయి అని ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. ఇక ముందుగా ఈ మొక్క వచ్చేసి అయితే ఇది యాపిల్ బేర్ ప్లాంట్. ఇంకా నేను ఇది తెచ్చినప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ అది ఫ్లవరింగ్ ఉండగానే తెచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి కొమ్మకి కూడా మొత్తం కూడా అన్ని కాయలే ఉన్నాయి. ఇంకా మంచిగా సైజు కూడా ఉంది, ఇంత మంచిగా పెద్ద సైజులోనే వస్తున్నాయి ఫ్రూట్స్ కూడా. ఇవన్నీ అయిపోయాక కూడా మీకు చూపిస్తా. ఇక ఇది వచ్చేసి అయితే ఇంత చిన్న కంటైనర్ కదా, అసలు దీంట్లో మరి ఈ పళ్ళ మొక్క సంగతి ఏంటంటే ఎప్పుడైనా మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకోవాలి, ఫ్రూట్ ప్లాంట్స్. ఇంకా ఇంత చిన్న కంటైనర్లో ఇక్కడ చిక్కుడు చూడండి, ఇది చెట్టు చిక్కుడు. ఇంకా మరి రెండు కూడా కాంపిటీషన్లోనే ఉన్నాయి. మరి ఇంత చిన్న పాటలో ఎందుకు పెరుగుతున్నాయి అని అంటే సీడ్ ఒకటి, ఇది చెట్టు చిక్కుడు బాగుంది, ఇంకొక్కొక్కసారి సీడ్ బాగాలేకుంటే కూడా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. కానీ మెయిన్ ఫ్రూట్ ప్లాంట్ ఇప్పుడు నేను చెప్పేదైతే ఫ్రూట్ ప్లాంట్ వచ్చేసి ఇప్పుడు యాపిల్ బేర్ కదా, అంత చక్కగా ఫ్రూట్స్ వస్తున్నాయి కదా ఇంత చిన్న వాటిల్లో. ముందుగా ముఖ్యమైన విషయం చెప్పాను కదా, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకోవాలి ఎప్పుడైనా కూడా. నార్మల్గా మనం ఏదో మామూలు చెట్టు పెట్టామనుకోండి, అదైతే ఏమీ అంత మంచి ఫ్రూట్స్ అయితే రావు. ఇక ఇక్కడ ఈ డ్రమ్ ఉంది కదా, హాఫ్ డ్రమ్ము నా దగ్గర ఉన్న చాలా తక్కువ ఉన్నాయి, పెద్ద సైజ్ కంటైనర్స్లో చాలా తక్కువ ఉన్న వాటిలో ఇప్పుడు చూపిస్తున్నా. ఇంకా దీంట్లో పడి వచ్చినదే ఇదంతా కిచెన్ వేస్ట్ పెట్టాను కదా, అంటే మనం ఆర్గానిక్గా పెంచుకోవడం వల్ల ఇంకా ఎంత లాభాలు ఉంటాయి అన్నది కూడా ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తే అర్థమవుతుంది కదా. ఇంకా పడి వచ్చిన మా పొప్పాయి పొప్పాయి చెట్టు అట్లానే ఉంచేసాను. ఇంకా అందులో కిచెన్ వేస్ట్ పెట్టేస్తే ఆ చెట్టు అయితే వచ్చింది. అది గుమ్మడి, వాటర్ మిలన్ ఏదైనా సరే నేను అది హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తా. ఇంకా ఈ ట్వంటీ లీటర్స్ బకెట్లో ఇది మంచి పళ్ళ మొక్క, సపోటా ప్లాంట్. ఇంకా సపోటా ప్లాంట్స్ కూడా నా దగ్గర రెండు ఉన్నాయి. ఏదైనా సరే ఒక రెండు రెండు మొక్కలు పెట్టుకోవాలి ప్రతి ప్లాంట్ కూడా అని అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఇప్పుడైతే కొన్ని కొన్ని ప్లాంట్స్ రెండు రెండుగా ఉన్నాయి. ఇంకా ఒక్క దాంట్లోనే నేను ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటాను అన్నీ కూడా. ఒక్క దాంట్లోనే ఈ సీతాఫల్ ప్లాంట్ ఉంది, అట్లాగే ఇది దొండపాదు కూడా దాంట్లోనే ఉంది. ఇంకా ఎంత చక్కగా అసలు ఇట్లా తీగ అల్లేసుకుంది. ప్రతి ఆకు ఆకుకి కూడా మంచిగా పిందెలు అయితే వచ్చాయి. ఇంకా చాలా వాటికి చాలా వరకు నేను కింద ఫ్లోర్లో కూడా ఒక దొండపాదు ఉంది, దానికి కూడా ఎప్పుడు కూడా హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇంకా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, ఇదైతే ట్వంటీ లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇంకా దాంట్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను ఇదైతే చేంజ్ చేయాలి, కొద్దిగా పెద్ద దాంట్లో పెట్టుకోవాలని. అసలు ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో ఇవైతే నేను అసలు నాకు వచ్చే వరకు, అంటే ఈ ఫ్రూట్స్ నాకు స్టార్ట్ అయ్యి నేను హార్వెస్ట్ చేసే వరకు కూడా నమ్మలేకపోయాను. అసలు అబ్బా ఇంత మంచి ఫ్రూట్స్ వస్తాయా అనేసి. ఇది కూడా నేను గ్రాఫ్టెడ్ ప్లాంటే తెచ్చుకున్నా, చిన్న మొక్కనే తెచ్చుకున్నా కానీ తొందరగా పెరిగింది, మంచిగా ఫ్రూట్స్ అయితే చక్కగా వస్తున్నాయి ఇప్పుడు. ఎవరికైనా ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక నా వీడియోలో ఒకసారి చెక్ చేసి చూడండి నా ఛానల్లో. ఇక ఇక్కడ ఇదేమో తోటకూర, ఎంత మంచి తోటకూర వచ్చింది ఇక్కడ చూడండి. ఎన్ని రకరకాలుగా మన కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఇంకా ఆవు ఎరువు, మేక ఎరువు ఇట్లాంటివి వాడుతూ ఉంటాం కదా. అట్లాంటప్పుడు అవి తిన్నవన్నీ కూడా మనకు కంపోస్ట్లో వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా మరి ఇంత బలంగా రావడానికి కారణమని అనుకుంటున్నాం కదా, చిన్న చిన్న కంటైనర్స్లో మనం ఎక్కువగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటే మనం కూరగాయల తొక్కలు, పళ్ళ తొక్కలు, ఇంకా మన కిచెన్ నుంచి వచ్చిన వాటర్ ఇవన్నీ కూడా, అంటే బియ్యం కడుగు నీళ్ళు, పప్పు కడిగినవి, ఇడ్లీ కడిగి ఇడ్లీ పిండివి, దోశ పిండి, ఇంకా పుల్ల మజ్జిగ అంటే మజ్జిగ పెరుగు మిగిలిపోతుంది కదా, అట్లాంటివి ఇంకా ఎన్ని రకాలు మన కిచెన్లో ఉంటాయో అవన్నీ కూడా మనం ఇక్కడ ప్లాంట్స్కి యూజ్ చేసుకుంటూ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చిపెట్టుకొని, ఇంకా కొన్ని కొన్ని ప్లాంట్స్ కూడా ఉంటాయండి, అవి కూడా చెప్తా. అంటే మనం నార్మల్ ప్లాంట్స్ పెట్టుకున్నా కూడా తొందరగా ఫ్రూటింగ్ వచ్చేటివి. ఇక ఇక్కడ మీకు ఆకుకూర చూపిస్తున్నా. అసలు ఇంత చక్కటి ఆకుకూర మనకు బయట దొరుకుతుందా చెప్పండి. ఇది ఇంకా పింక్ కాడ తోటకూర నా దగ్గర అయితే దాదాపు ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తూ కూడా చూపిస్తాను. ఫైవ్ వెరైటీస్ ఉన్నాయనుకుంటాను తోటకూరలోనే. ఇక ఇది ఎంత బలంగా వచ్చింది మీకు చూస్తుంటే కూడా ఇక్కడ అర్థమవుతుంది. దాని కాడలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇక ఇప్పుడు కింద ఫ్లోర్లోకి వచ్చేసాను. ఇక్కడ చూస్తే మళ్ళీ ఇవన్నీ కూడా చిన్న చిన్న కంటైనర్స్ ఆల్రెడీ ఇంకా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇది ఒక పింక్ తోటకూర, మొత్తం టోటల్ పింక్ కలర్లోనే ఉంటుంది. సపోటా ప్లాంట్ పైన ఒకటి చూపించాను కదా, ఇంకా ఇప్పుడు కింద ఇది కూడా ట్వంటీ లీటర్స్ బకెట్లోనే ఉంది. ఇది కూడా మంచిగా మొత్తం టోటల్ కూడా ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అంతా ఉంది. ఇంకా ఈ ప్లాంట్ కూడా నేను పెద్ద పెద్ద కంటైనర్స్ అయితే ఫస్ట్ ఏం తెచ్చుకోలేదండి. అన్నీ ట్వంటీ లీటర్స్, టెన్ లీటర్స్ బకెట్లలో అంతే ఉన్నాయి. ఇంకా ముందు ముందు చూస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీలైనప్పుడల్లా తెచ్చుకోవడము. అన్నీ ఒకేసారి ఎందుకులే అనిపించింది నాకు, ఎందుకంటే కంపోస్ట్ కూడా ఇంకా రెడీ చేసుకోవాలి కాబట్టి. ఇక ఇది వచ్చేసి ఈ మధ్యలోనే తెచ్చుకున్న నర్సరీ మేళాలో ఫ్రూట్ ప్లాంట్, అది కూడా ఇక్కడ ట్వంటీ లీటర్స్ బకెట్లోనే పెట్టేశాను. ఇక మనం పెట్టుకున్న ఈ ఒక్క ట్వంటీ లీటర్స్ బకెట్లోనే ముల్లంగి, తోటకూర, ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అంటే ఒక సైడ్ కానీ మళ్ళీ మనం క్రాప్ కూడా ఒక పెద్ద క్రాప్ వేస్తే ఒక చిన్నది, అట్లా మనము ఆలోచించుకుంటూ కొద్దిగా మంచిగా చేసుకున్నాం అనుకోండి, చిన్న ప్లేస్లోనే ఎక్కువ పంటలు పండించుకుంటూ ఇంకా చాలా చక్కగా మనమైతే మంచి ఆహారాన్ని ఆహారాన్ని అయితే తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు బయట అయితే కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇంకా మురికి నీళ్ళు, డ్రైనేజ్ వాటర్లో పండిస్తున్నారని చెప్తున్నారు కదా. అందు గురించి ఆకుకూరలు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆకుకూరలు బెస్ట్ అని చెప్తాను నేనైతే. చాలా ఈజీగా వస్తాయి ఏ ఆకుకూర వేసుకున్నా కూడా. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇంత చిన్న ఇది టేబుల్, విరిగిపోయిన టేబుల్లో చామంతి మొక్కలన్నీ నాటేసుకొని ఇక సైడ్కి అయితే కొత్తిమీర వేసేసుకున్నా. ఇంకా అది హాఫ్ కూడా కట్ చేసుకొని వాడేసుకున్నాను. ఇంకా ఈ మామూలు ఈ కంటైనర్ చూస్తే ఇది ఇట్లా టబ్బులా ఉంది. ఇంకా దీంట్లో ఒక పచ్చిమిర్చి మొక్క అదే పుట్టుకొచ్చింది. ఇంకా దీనికైతే అసలు ఎన్ని పచ్చిమిర్చిలు, ఇంకా దీంట్లోనే చామకూర, చామకూర కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేశాను నేను. పాలకూర ఉంది దీంట్లోనే. ఇక మిర్చీలు అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేశాను. మరి ఇంత చిన్న కంటైనర్లో ఇట్లా ఇంత బాగా వచ్చాయంటే ఒక గుప్పెడంతా మన కిచెన్ వేస్ట్ కానీ, లేదా ఒక గుప్పెడంతా ఆవు ఎరువు, మేక ఎరువు, వర్మి కంపోస్టు, మనకి ఏది అందుబాటులో ఉంటే అది. ఒకటి గ్రాఫ్టెడ్ ప్లాంట్ పెట్టుకోవడము, ఒకటి ఎరువులు ఇవ్వడము, లిక్విడ్స్ కిచెన్ నుంచి వచ్చిన లిక్విడ్స్ ఇట్లాంటివి ఇవ్వడం వల్లనే మనకి అంజీర ప్లాంట్ చూసారు కదా, ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. అవి ఒక్కొక్కటి పండుతూ ఉంటాయి నిదానంగా, అవి ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇది వాటర్ యాపిల్ ప్లాంట్. ఈ మందారాలు అయితే ఇంకా మీకు నార్మల్ ఎప్పుడు డైలీ చూపిస్తూనే ఉంటాను. ఇక వీటికైతే పచ్చి కిచెన్ వేస్ట్ వేసి పెడుతూనే ఉంటాను. ఇక ఇది వచ్చేసి ఇంకొక అంజీర ప్లాంట్. నాకు నిన్ననే ఒక కామెంట్ వచ్చింది, ఒక సిస్టర్ అడిగారు నాది అంజీర ప్లాంట్ అసలు పెరగట్లేదని. ఇక్కడ చూడండి, దీంట్లో కొద్దిగా మట్టి కదిలించి ఒక సైడున్నే ఒక పక్కనే కిచెన్ వేస్ట్ పెట్టేస్తే అది చక్కగా పెరిగిపోతుంది. ఇంకా అది జర స్లో గ్రోత్ ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్కసారి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ మొక్కకైనా సరే ఒక్కసారి ఫ్రూటింగ్ స్టార్ట్ అయితే ఇంకా అది కంటిన్యూ మంచిగా వచ్చేస్తూనే ఉంటుంది. ఇంకా ఇది దాని నేను స్టార్టింగ్ అసలు గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అప్పుడైతే ఇంకేమీ తెలియదు నాకు. పెస్టిసైడ్ ఏమి వేయాలి, కిచెన్ వేస్ట్ వేయాలా, ఏం వేయాలి అసలు ఏమీ తెలియదు అప్పుడు. ఆ టైంలో పెంచుకున్న మొక్క అయినా సరే మంచిగా వచ్చేసింది.
ఇక ఇవన్నీ కూడా ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. మల్బరీ ఇవి, ఇవన్నీ కూడా నేను గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. ఇట్లా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకొని మళ్ళీ మనం వర్షాకాలం అట్లాంటప్పుడు ఒక కొమ్మలు కట్ చేసి నాటుకున్నాం అనుకోండి, మట్టిలో గుచ్చేస్తే చాలా ఈజీగా మంచిగా నాటుకుంటాయి. ఇంకా అవి చక్కగా పండ్లు వస్తాయి. ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్టే కొమ్మలు ఎక్కడైనా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అంటే కొద్దిగా వెయిట్ చేయొచ్చు తెచ్చి పెట్టుకొని. కాకపోతే మనకు వెంటనే ఫ్రూటింగ్ వచ్చిందనుకోండి, అట్లాంటప్పుడు ఇంకా మనకు ఎంకరేజింగ్ చాలా ఉంటుంది. ఇంకా ఎంతో ఉత్సాహంతో అన్నీ పండించుకోవాలన్న కోరిక ఉంటుంది. కాబట్టి ఇట్లా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అని చెప్తున్నాను. లేదంటే మనం కొద్దిగా నిదానంగా ఇట్లా ఆకుకూరలు, కూరగాయలు, ఇట్లా బీరకాయలు ఇట్లాంటివి వేసుకున్నాం అనుకోండి, ఇవి చక్కగా వచ్చేస్తుంటాయి. ఎవరి దగ్గరన్నా కొమ్మలతోటి వచ్చే ఫ్రూట్ ప్లాంట్స్ తెచ్చుకొని అట్లా నాటేసుకుంటే ఇంకా చూస్తుండగానే రోజులు గడిచిపోతు గడిచిపోతాయి కదా. అప్పుడు వాటికి కూడా త్వరగానే ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే మనం ఒక్కసారి చిన్న చిన్న కంటైనర్స్లో మంచి పోషకాలను ఇచ్చుకొని ప్లాంట్స్ పెట్టుకుంటే గనక మంచిగా వస్తాయి. మరి భూమిలో చూడండి, ఇప్పుడు నేను భూమిలో కూడా చూపిస్తాను కొన్ని ప్లాంట్స్. మరి వాటికైతే అసలు ఇంకా ఫ్లూ ఫ్లవర్స్ మెయిన్గా నేను చెప్పేది ఫ్లవర్ ప్లాంట్స్ కొన్ని కిందున్నాయి. అసలు భూమిలో ఉన్న మొక్క అయితే ఏపుగా చాలా పెద్దగా పెరిగిపోతుంది. ఇంకా వా దానికైతే అసలు పువ్వులే రావట్లేదు. ఇంకా ఈ వంకాయ మొక్క ఇవన్నీ సీడ్స్ ద్వారా ద్వారా వేసినవి. ఇట్లాంటివి అయితే మనం టమాటాలు, వంకాయలు ఇవన్నీ సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు. ఒక్కసారి మనకు కంపోస్ట్ ఏది లేదు అనుకోకుండా, కంటైనర్ ఏది లేదు అని అనుకోకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇట్లాంటివి ఇచ్చుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పటికైనా నాకు ప్లాంట్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే కంపల్సరీ. ఇంకా పచ్చి కిచెన్ వేస్ట్ అయితే ఎప్పుడు పెడుతూనే ఉంటా మొక్కలలో, కొద్దిగా మట్టి కదిలించి. ఇంకా దానికంటే బెస్ట్ అయితే ఇంకా ఏదీ లేదు. ఎందుకంటే మనకు ఇంట్లో నుండే వస్తుంది, ఇంకా ఫ్రీగా వస్తుంది కాబట్టి. ఏది లేదంటే ఏదైనా కూరగాయల షాప్లో అడిగినా కూడా మన కిచెన్ అన్ని కూరగాయల వేస్ట్ అంతా ఇచ్చేస్తారు. ఇప్పుడు నాకు మొక్కలు ఎక్కువైపోయినాయి కాబట్టి అది సరిపోవట్లేదు. అందుకని ఆవు ఎరువు, మేక ఎరువు అట్లాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాను. ఇక మనం మెల్లమెల్లగా గార్డెన్ స్టార్ట్ చేస్తే డ్రై లీవ్స్ కూడా మన గార్డెన్లోవి అన్ని ఆకులు ఊడ్చినవి, రాలినవి ఇదంతా ఉంటాయి కదా. ఈ చెత్త అంతా కూడా మనం ఒక దగ్గర అంతా పెట్టేసుకొని దాన్ని కూడా కంపోస్ట్ లాగా చేసుకొని మొక్కలకి ఇచ్చుకున్నామంటే ఇంకా అసలు బెస్ట్ మనకు కిచెన్ వేస్ట్ కంపోస్టు, లీఫ్ కంపోస్ట్ని మించిన కంపోస్టు లేదు అనే చెప్తాను నేను. దీని ద్వారా మనం చిన్న కంటైనర్స్లో ఇంత మంచి పోషకాలు ఇచ్చుకుంటూ ఇట్లా చక్కటి మొక్కలనైతే పెంచుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నేను మీకు ఇవన్నీ చూపిస్తూ చెప్పుకుంటూ కూడా ఎన్ని రకాల ఆకుకూరల్ని హార్వెస్ట్ చేస్తున్నారో చూస్తున్నారు కదా. ముల్లంగి ఆకులు, పాలకూర, తోటకూర ఇవన్నీ కూడా ఇంత చక్కని ఆకుకూరలు అయితే ఇట్లా తెంపుకొని వెళ్ళి అట్లా వండుకుంటే ఆ టేస్టే అసలు చాలా మంచిగా అమోఘంగా అనిపిస్తుంది.
ఇక ఎట్లయినా అంటే ఏజ్ని బట్టి, మన ఏజ్ని బట్టిగా మన పిల్లలు చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళకి ఇప్పటి నుంచే ఇట్లాంటి ఆకుకూరలు ఇవన్నీ ఇవ్వడం వల్ల ఇంకా వాళ్ళ ఆరోగ్యం కూడా అంటే కెమికల్స్ చాలా వరకు దూరం పెట్ట పెట్టవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏదైనా యూజ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నార్మల్గా డైలీ చూసే నా సబ్స్క్రైబర్స్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే మీకు వీలైతే కామెంట్ కూడా చూసి చేసి చెప్పండి. ఇక అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఇవైతే మొన్న నేను నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. కాలీఫ్లవర్ అది బ్రోకోలీ ప్లాంట్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది స్టార్ ఫ్రూట్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఇందులోనే దొండపాదు కూడా ఉంది. ఇక ఇదంతా మట్టి కదిలించేసి ఎప్పటికప్పుడు పచ్చి కిచెన్ వేస్ట్ పెట్టేస్తూ ఉంటాను దీంట్లో. అందుకని ఇందులో మంచిగా అంటే ఇది స్టార్టింగ్ ఫ్రూట్ కాబట్టి ఇట్లా రెండు కాయలు అయితే మంచిగా నిలబడ్డాయి. ఇక మీకు చేతిలో పెట్టి మరీ చూపిస్తున్నాను ఎంత పెద్ద సైజులో వచ్చింది అని. ఇంత చక్కటి ఫ్రూట్స్ చూసి చూసి నేను ఇవన్నీ కూడా పెంచుకోవాలని ఆశతోటి పెంచుకున్నందుకు నాకు ప్రతిఫలం కూడా చాలా బాగా ఉంది. ఇక ఇప్పుడైతే సిటీల్లో భూమిలో కూడా బలం ఉండటం లేదు. అందుకే అసలు మొక్కలు భూమిలో వేసినా కూడా బలంగా రావట్లేదండి. వాటికి కూడా ఏదైనా ఒక కంపోస్టు ఇస్తేనే పెరుగుతున్నాయి. ఇక భూమిలో మొక్కలు కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఈ భూమిలో ఉన్న వాటికి ఏంటంటే మనం డైలీ వాటర్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఇవి మనం ఇచ్చినా ఇవ్వకున్నా మంచిగా చక్కగా పచ్చగా అయితే ఉంటాయి. కాకపోతే క్రాప్ లేట్గా వస్తుంది, వచ్చినదైతే ఇంకా మంచిగా ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. ఇంకా టబ్బుల్లో మనం పెట్టుకున్న చిన్న కంటైనర్స్ వాటిల్లోకి అయితేనేమో ఎప్పటికప్పుడు మనం ఒక్క పూట వాటర్ కానీ ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకున్నా కూడా అవి వాడిపోయినట్టు అవుతాయి. ఇంకా మనం అందులో ఇచ్చుకు ఎప్పటికీ మట్టిలో మనం ఏదో ఒకటి ఇచ్చుకున్నాం అనుకోండి, అంటే కంటైనర్స్లో, అవైతే ఇంకా ఎప్పటికీ కూడా మనం ఎన్ని రోజులు అట్లా ఇస్తుంటే అన్ని రోజులు కూడా మంచిగా క్రాప్ వస్తూనే ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి పారిజాత పూల చెట్టు, ఇంకా చక్రమల్లె పూలు అంటాము ఆ చెట్లు, ఇంకా ఉసిరికాయ చెట్టు, అట్లాగే గోరింటాకువి ఇవన్నీ కూడా బయట పెట్టేశాను నేను మట్టిలోన. ఇక పారిజాత పూల చెట్టు అయితే చాలా పైకి ఎదిగిపోయింది, ఇంకా పువ్వులు అయితే అసలు రావడం లేదు. అదే మనం టెర్రస్లో పెట్టుకున్నామంటే చిన్న మొక్కకే రోజు కూడా ఫ్లవర్స్ వస్తాయి. అయితే కారణం చెప్పాను కదండి, చిన్న కంటైనర్స్లో మనం ఎప్పటికప్పుడు పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే మాత్రం చాలా చక్కగా వస్తాయి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.